నిజామాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షానికి మోర్తాడ్ మండలం ధర్మోరపాలెం మధ్యలో ఉన్న పెదవాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ ప్రవాహానికి ధర్మోరపాలెం మధ్యలో రాకపోకలకు అంతరాయం కలిగింది. ఈ విషయం తెలుసుకున్న మోర్తాడ్ ఎస్ఐ వాగు వద్దకు చేరుకుని ఈ పక్కకు ఎవరూ రావద్దని గ్రామ ప్రజలకు తెలియజేశారు. రోడ్డుకి ఇరువైపులా ట్రాక్టర్లు పెట్టి రోడ్లని బంద్ చేసినారు. ధర్మోలలో వాగు పక్కన ఉన్న వైకుంఠ ధామం నీట మునిగిపోయింది.
ఏంటంటే ఇప్పుడు డ్యామ్ దర్వాజాలు ప్లేస్ ఉంటాయి ఈ మూమెంట్లో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!